ఈరోజు Amaravathi కి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ లాగా ఇవ్వటం అనేది చాలా అభినందనీయం.
Speech that fifteen thousand crore is coming through the multilateral development assistance, which we borrow from the multilateral banks, whether it is World Bank or A D B or A I B, whatever.
తప్పకుండా.
కేంద్ర బడ్జెట్లో ఏపీకి జరిగిన కేటాయింపులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఇరుకున పడేశాయి.
And
కేంద్ర బడ్జెట్లో nirmala sitharaman Amaravathi కి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇది తమ ఘనతగా తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ప్రచారం చేసుకుంది. ఇదంతా Chandrababu naidu గారి ఘనత, ఆయన ఢిల్లీ వెళ్ళి సాధించారంటూ ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీ కూడా, నారా లోకేష్ కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోనే ట్వీట్ పెట్టారు, పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారని. ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ ఎంపీలు కేంద్ర మంత్రి రామ్మోహన్తో సహా టీడీపీ ఎంపీలంతా మీడియా సమావేశం పెట్టి దీన్ని కూడా అది ఎంత గ్రాంటే ఉచితంగా ఇస్తున్నారు అని కూడా ప్రకటించారు. లావు శ్రీకృష్ణదేవరాయలు నేరుగా పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు, అది గ్రాంట్ ఉచితం, మళ్ళీ చెల్లించాల్సిన అవసరం లేకుండా కేటాయించారంటూ కూడా మాట్లాడారు. అయితే ఏపీ ముఖ్యమంత్రి Chandrababu naidu మాత్రం ట్విట్టర్లో స్పందించేందుకు చాలా టైం తీసుకున్నారు. పన్నెండు గంటలకే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ లాంటి వాళ్ళు స్పందిస్తే Chandrababu naidu రెండు గంటల తరువాత ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్లో ఎక్కడా కూడా పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అంశం లేదు. రాష్ట్ర అవసరాల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు చెప్పి సరిపెట్టేశారు ఏపీ ముఖ్యమంత్రి Chandrababu naidu. ఇది ఎలా జరిగింది, ఏం జరిగిందంటే కేంద్ర మంత్రి తన బడ్జెట్లో స్పష్టంగా చెప్పారు, ఏపీ రాజధాని ఆవశ్యకతను అవసరాన్ని గుర్తించాం కాబట్టి ఈ ఇయర్లో, ఈ సంవత్సరంలో, ఆర్థిక సంవత్సరంలో మల్టీలాటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీల ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పించబోతున్నామని చెప్పారు. అంటే బ్యాంకుల ద్వారా రుణము అన్నదైతే స్పష్టంగా ఆమె చెప్పారు. కానీ అదేం లేదు, నేరుగా గ్రాంటే ఉచితమే అంటూ ప్రచారం చేశారు. ఆ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మీడియాను ఉద్దేశించి మాట్లాడారు nirmala sitharaman. ఆ సమయంలో ఈ అంశాన్ని ఒక మీడియా ప్రతినిధి ప్రస్తావించారు. ఏపీ రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు కదా, మునుముందు కూడా ఇంకా సహాయం కొనసాగుతుందా అని ప్రశ్నించినప్పుడు nirmala sitharaman సూటిగా స్పష్టంగా మరీ చెప్పారు, అది ఒక బారో, అప్పు అప్పు ఇప్పిస్తున్నాం ఏజెన్సీల ద్వారా అని స్పష్టంగా nirmala sitharaman చెప్పేశారు. సో పదిహేను వేల కోట్ల రూపాయలు Chandrababu naidu సాధించేశారు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడం వల్ల ఉచితంగా గ్రాంట్ రూపంలో సాధించామంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ప్రచారం మొత్తం అవాస్తవమని బడ్జెట్లో కాదు, బడ్జెట్ ప్రసంగంలో కాదు, ఆ తర్వాత మీడియా సమావేశంలో మరింత స్పష్టంగా కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman చెప్పేశారు. మల్టీలాటరల్ ఏజెన్సీల ద్వారా బాకీ అప్పులు ఇప్పించబోతున్నామని చెప్పారు. ఈ అప్పు ఏంటి, ఇంకా మళ్ళీ ఏపీ ప్రభుత్వం కట్టుకోవాలి. ఒక ఒక భాగస్వామిగా ఉండి మా మీదే కేంద్ర ప్రభుత్వం డిపెండ్ అయ్యి మా ఎంపీల మీదే నడుస్తుందని తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటూ పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా ఇప్పిస్తే అదే మహాప్రసాదం అని అనుకోవడం నిజంగా ఏపీ ప్రజల దురదృష్టం. ఒక్క Amaravathi కి అది కూడా అప్పు కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వడం మినహాయించి ఇంకెక్కడా ఏదీ లేదు బడ్జెట్లో.
ఎవరు ఊహించి ఉండరు. పదహారు మంది ఎంపీలు, ఈ ఎంపీల మీదే కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉన్నప్పుడు కనీస స్థాయిలో కూడా ఏపీకి ఏం లేవు. రొటీన్ డైలాగులు, polavaram పూర్తి చేస్తాం, ఈ డైలాగ్ ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు నుండి అందరూ చెప్తూనే ఉన్నారు. polavaram పూర్తి చేస్తాం, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు ఇస్తాం, రాయలసీమ ప్రకాశం జిల్లా వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, కానీ ఎంత డబ్బులు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది మాత్రం చెప్పలేదు. పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతాం, ఇవన్నీ జనరల్ కామెంట్స్. ఇవి రెగ్యులర్గా ఏ ప్రభుత్వమైనా చెప్తూ ఉంటుంది, ఇలాంటివి ఇంకో వంద చెప్పొచ్చు. కానీ అసలైన విషయంలో, ఆర్థిక సాయం విషయంలో పూర్తిగా ఏపీకి అన్యాయం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఎంపీలు దీని మీద సమాధానం చెప్పాలి, చెప్తారేమో చూడాలి. అవమానకరం. పదహారు మంది ఎంపీలతో మద్దతు ఇస్తే కేంద్ర ప్రభుత్వం కనీస స్థాయిలో ఆదుకోకపోవడం, నేరుగా నిధులు ఇవ్వకపోవడం, గ్రాంట్ ఇవ్వకుండా మళ్ళా అప్పుకు గ్యారంటీ ఇవ్వడం చాలా దారుణం. తెలుగుదేశం పార్టీకి అవమానకరం.